Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మీకు చాలా హెల్తీ రెసిపీని అలానే వెయిట్ లాస్ రెసిపీ కూడా అండి, సాబుదానా కిచిడి రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ అది కూడా చక్కగా స్టిక్ అవ్వకుండా బాగా పొడి పొడిగా వచ్చేటట్టుగా మీకు చూపించబోతున్నాను. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఇలాగా సగ్గుబియ్యాన్ని ఒక టూ టు త్రీ అవర్స్ పాటు నానబెట్టుకొని ఇలా చిల్లులు పుట్టకేసుకొని ఆరబెట్టుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం పొడి పొడిగా వస్తాయి. అలానే కొంచెం పల్లీలని ఇలాగా చిన్న స్టోన్ గ్రైండర్లో యాడ్ చేసుకొని జస్ట్ కచ్చపచ్చాక ఇలాగా దంచుకొని ఇలాగా పక్కన పెట్టుకోవాలండి. అండ్ దాని తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో దగ్గరగా ఒక ఫైవ్ స్పూన్స్ నుంచి సిక్స్ స్పూన్స్ ఆయిల్ వరకు పడుతుంది. అలానే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపును కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం ముందుగా కచ్చపచ్చాగా దంచి పెట్టుకున్న పల్లీలని ఇలా వేసుకొని చక్కగా అవి బాగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలండి. అండ్ దాని తర్వాత ఇలా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అది కొంచెం చిటపట అన్న తర్వాత చాప్ చేసిన క్యారెట్ని, నేనైతే ఒక క్యారెట్ మొత్తం తీసుకున్నా అండి. సో ఇలా అయినా అట్లీస్ట్ మనకి వెజిటేబుల్స్ అనేవి చక్కగా తినేస్తాం కాబట్టి సో క్యారెట్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చాప్ చేసిన ఆనియన్స్ని అండ్ అలానే మిర్చిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా వేయించుకొని పెట్టుకోవాలండి. అండ్ మీకు ఇందులోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా మసాలాగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఇలాగా ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా చక్కగా ఎంత పొడి పొడిగా ఉన్నాయో సగ్గుబియ్యం. సో ఇలాగా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా దీన్ని కంబైన్ చేసుకోవాలండి. అండ్ మీరు ఈ సగ్గుబియ్యాన్ని బాగా కంబైన్ చేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కంబైన్ చేసుకుంటే ఇలాగా జస్ట్ కొంచెం సేపు కిందకి పైకి అని అనుకుంటూ అండ్ అలానే ఇలాగ చూపించినట్టు కనుక మీరు తిప్పుతూ ఉంటే అవి చక్కగా స్టిక్ అవ్వకుండా మనకి కళాయికి అనేది ఆ సగ్గుబియ్యం జిగురు అతుక్కోకుండా చక్కగా వస్తుందండి. అండ్ ఇలా బాగా కంబైన్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ లెమన్ని తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా లెమన్ జ్యూస్ని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే హాయిగా తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది. అలానే ఎంత తిన్నా కూడా తినాలనిపించేలా ఉంటుంది. సో మీకు నచ్చితే ఈ రెసిపీని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.